హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే prawns curry చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఒక ముక్కులో ఆయిల్ వేసుకోవాలి. వెంటనే అయితే ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఉప్పు కారం మసాలాని కలిపిన ప్రాన్స్ అయితే మనం ఇందులోకి దింపేసుకుందాం. సో ఆయిల్లో ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందని అయితే మర్చిపోవద్దు. కొంతమంది పచ్చిగా వేసేస్తారు, అలా కాకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను అనమాట. ఇప్పుడైతే మనం ప్రాన్స్ ఆల్రెడీ ఉప్పు కారం మసాలా అన్నీ కలిపేసుకొని అయితే ఇందులోకి వేసేసుకుందాం. అంటే మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఇది ప్రాన్స్ ఫ్రై కాబట్టి ఈ విధంగా, కానీ టమాటో కూడా వేస్తే బాగుంటుంది. సో ఇప్పుడైతే కొంచెం మసాలా వేసుకుందాం మనం. చూడండి, అంటే ధనియా పౌడర్ వేసాను అండ్ కొంచెం జీలకర్ర పౌడర్ రెండు కలిపి వేసేసాను. అయితే గ్రేవీ కావాలి కాబట్టి టమాటో వేసేసుకుందాం. సో టమాటో చూసారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. టమాటోని కూడా ఇలా కలిపేసుకోవాలి. మనకు దగ్గర దగ్గరకు అవుతుంది అనమాట. టమాటో వేయడం వల్ల మనకి మంచి ఇదైతే వస్తుంది. దాంట్లో కొంచెం చింతపండు పులుసు అయితే వేసాను, ఎందుకంటే నాకు గ్రేవీ కావాలి కాబట్టి చింతపండు పులుసు వేసాను అనమాట. మీకు గ్రేవీ వద్దంటే చింతపండు పులుసు లేకుండా చేసుకోండి. సో దింపేసుకుంటే చాలా చాలా టేస్టీ prawns curry రెడీ.